శ్రీ ఆదిపరాశక్తికి జై దుర్గా. నామం చెప్పండమ్మా. జై జై దుర్గా, జై దుర్గా, దుర్గా దుర్గా జై. పైకి ఆ తలుపేసేయండి బాబు. జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై మాతా, జై జై మాతా. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జై భవాని, జై భవాని, జై భవాని. ఈ రోజు భిక్షదాతలు అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. ఇప్పుడు మాలచ్చమ్మ తల్లి దగ్గరికి నైవేద్యం పెట్టడానికి వెళ్ళాను. జై భవాని. మాలచ్చమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాలి. జల్లుకుండా కొన్ని నీళ్ళు చల్లుకుని ఉంచేయండి అంతే. అమ్మా ఈ పక్క నుంచి రావాలమ్మా, ఇలా వెళ్ళి అలా రావాలి. స్వీట్ వేస్తున్నారు చాలా మంది. నిన్న కూరలు వదిలేశారు, స్వీట్ వదిలేశారు, అన్ని వదిలేస్తున్నారు. కావాల్సిన కాడికి ఇప్పుడే వేయించుకోండి అమ్మా. వేస్తున్నారు కదా, మీకు అక్క లేకపోతే వద్దని ఇప్పుడే చెప్పేయండి. ఆకుల్లో వదిలేయకూడదు, ఎందుకంటే తర్వాత భవానీలకు ఉండాలి కదా. పులిహోర కొంచెం కావాలితే వేయించుకోండి భవాని, కొద్ది కొద్దిగానే వేస్తున్నారు, తక్కువ వేయమనండి, ఆకుల్లో వదలొద్దు. జై భవాని. నేను చాలా వేస్ట్ చేశారు, పిల్లలకు కూడా ఎక్కువ ఎక్కువ కర్రీస్ కూడా వేసేటప్పుడు మీకు కావాలితే కొంచెం వేయించుకోండి భవాని. ఇంకొంచెం ఆనపకాయ కూర వస్తుందమ్మా, ఆనపకాయ పులుసు కూర వస్తుంది. ఒక్కొక్క ముక్క రెండేసి ముక్కలు అలా వేయండి. కావాలితే ఇప్పుడు అడగండి భవాని, అది వేయండి, ఎందుకంటే వేస్ట్ చేయకూడదు. కావాలితే వేయించుకోండి, మీకు ఎంత కావాలితే అంత పెడతాం, కానీ వదలకూడదు, ఆకుల్లో మాత్రం వదలకూడదు. అమ్మ బళ్ళన్నీ కూడా వెనక్కి పెట్టి మాకు సహకరించాలి భవానీలు. మోటార్ సైకిల్ అన్నీ కూడా వెనక వైపుకు వచ్చేయాలి. ఆటోలన్నీ కూడా సప్లై కంపెనీ దగ్గర రోడ్డు. అమ్మ ఇలా చివరికి వెళ్ళిపోండి. బిర్యానీ కూడా వేస్తున్నారు, మీకు ఎంత కావాలో అంత వేయించుకోండి. పులిహోర వేస్తున్నారు, మీకు ఎంత కావాలో అంత వేయించుకోండి అమ్మ. రాముడు భవాని గారు తొందరగా రావాలి. ఆకులు కడిగినాయి అమ్మ, మీరు మళ్ళీ శుభ్రం చేయక్కర్లేదు. పొద్దుటి నుంచి శుభ్రం చేసిన ఆకులు అవి ఏ రోజుకి ఆ రోజు శుభ్రం చేస్తారు. అలా శుభ్రంకి వెళ్ళిపోవాలి. ఇంకొంచెం దేవి మాత నామం చెప్పడానికి వెళ్ళరామ్మా. దేవి ఇంకా మౌనిక ఉంది ఇక్కడ. దేవి మౌనిక ఇంకో మైక్ తీసుకోండి.
గణములకధిపతి జై
సర్వ విఘ్నాధిపతికి జై గణపతి.
జై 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 గణపతి గణపతి.
నిన్నే తలచి నిన్నే కొలచి వందనమయ్యా శ్రీ విఘ్నర ఏకదంతాయ
జై జై గణపతి. జై జై గణపతి. జై జై గణపతి. జై గణపతి. జై జై గణపతి.
లంబోదరాయ
జై జై గణపతి.
సిద్ధి బుద్ధిదాత
జై జై గణపతి.
అద్వైత రూప
జై జై గణపతి.
ప్రతి పని ముందు నిన్నే తలచి జై దుర్గా జై జై దుర్గా దుర్గా దుర్గా
జై జై గణపతి. జై జై గణపతి. జై జై దుర్గా. జై దుర్గా. జై జై దుర్గా.
అమ్మ పురావా తల్లి విరావా రావాలమ్మ
తల్లి విరావా. అమ్మ పురావా. వస్తున్నావా.
వస్తున్నావా శ్రీచక్రనాయకి త్రిపురా సుందరి శ్రీ లలితేశ్వరి రాజరాజేశ్వరి
రావాలమ్మా. నీవేనమ్మా. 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 నీవేనమ్మా.
మధుర మీనాక్షివి కలకత్త కాళివి కాశీ విశాలాక్షివి బెజవాడ దుర్గవు మముగన్న తల్లివి మహాలక్ష్మమ్మ తల్లివి ఓనూలమ్మ తల్లివి మాతరమ్మ తల్లివి గొల్లలమ్మ తల్లివి భూలోకమ్మ తల్లివి గోగులమ్మ తల్లివి ముత్యాలమ్మ తల్లివి జై భవానీ జై జై భవానీ జై దుర్గా జై జై దుర్గా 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 అమ్మ దుర్గా
నీవేనమ్మా. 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 జై జై భవానీ. జై భవానీ. జై జై దుర్గా. జై దుర్గా. జై జై దుర్గా. తల్లి దుర్గా.
తల్లివి దుర్గా కరుణించమ్మ
అమ్మ దుర్గా. కాపాడమ్మా.
కాపాడమ్మ
రక్షించమ్మా.
కరుణించమ్మ దీవించమ్మ
జై జై దుర్గా. జై జై దుర్గా.
నీవే రక్ష.
జై జై దుర్గా.
జై భవానీ జై జై దుర్గా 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 అమ్మ పురావా తల్లి విరావా రావాలమ్మ వస్తున్నావా జై దుర్గా జై లలిత జై జై లలిత
జై జై భవానీ. జై దుర్గా. జై జై దుర్గా. తల్లి విరావా. అమ్మ విరావా. వస్తున్నావా. రావాలమ్మా. జై జై దుర్గా. జై జై లలిత. జై లలిత.
లలిత లలిత
జై జై లలిత.
లలిత లలిత జై సరస్వతి జై జై సరస్వతి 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 చదువుల తల్లి చక్కని తల్లి సరిగమ వాసిని జై లక్ష్మి జై జై లక్ష్మి
జై జై లలిత. జై జై సరస్వతి. జై సరస్వతి. జై జై సరస్వతి. జై జై సరస్వతి జై జై సరస్వతి జై జై సరస్వతి జై జై లక్ష్మి జై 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 లక్ష్మి జై జై లక్ష్మి జై జై లక్ష్మి జై జై లక్ష్మి జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా మహ దుర్గా తల్లి విరావా అమ్మ గురావా వస్తున్నావా రావాలమ్మ జై జై భవానీ దుర్గా జై జై దుర్గా రావాలమ్మ
వైభవలక్ష్మి శ్రీ విభులక్ష్మి జై లక్ష్మి జై దుర్గా జై జై దుర్గా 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 అమ్మ అమ్మ రావా తల్లి విరావా రావాలమ్మ వస్తున్నావా జై భవానీ జై జై భవానీ జై భవానీ అమ్మ శ్రీ చక్రనాయకి త్రిపురా సుందరి రాజరాజేశ్వరి అనంత విశ్వం కంచి కామాక్షివి మధుర మీనాక్షివి కలకత్త కాళివి కాశీ విశాలాక్షివి బెజవాడ దుర్గవు మమ్ముగన్న తల్లి వస్తున్నావా జై దుర్గా జై జై దుర్గా దుర్గా దుర్గా
నీవేనమ్మా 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 రావాలమ్మా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా తల్లి దుర్గా అమ్మ దుర్గా కాపాడమ్మా కరుణించమ్మా జై జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా తల్లి దుర్గా అమ్మ దుర్గా తల్లి విరావా అమ్మ రావా వస్తున్నావా రావాలమ్మా జై జై భవానీ జై భవానీ జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా తల్లి విరావా అమ్మ రావా వస్తున్నావా రావాలమ్మా జై జై దుర్గా జై జై దుర్గా తల్లి దుర్గా అమ్మ దుర్గా నీవేనమ్మా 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 నీవేనమ్మా, నీవేనమ్మా.
అమ్మ దుర్గా తల్లి దుర్గా కరుణించమ్మ కాపాడమ్మ రక్షించమ్మ జై దుర్గా జై జై దుర్గా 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 అమ్మవు దుర్గా తల్లివి దుర్గా అమ్మవు రావా తల్లి విరావా రావాలమ్మ వస్తున్నావా జై భవానీ జై జై భవానీ జై దుర్గా జై జై దుర్గా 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 అమ్మ రావా తల్లి విరావా రావాలమ్మ వస్తున్నావా జై దుర్గా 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 అమ్మవు దుర్గా తల్లివి దుర్గా మాలచమ్మ తల్లివి ఒలుగులమ్మ తల్లివి గొల్లలమ్మ తల్లివి పోచరమ్మ తల్లివి నీళ్ళమ్మ తల్లివి బాపనమ్మ తల్లివి సత్తమ్మ తల్లివి జలమ్మ తల్లివి తల్లి దుర్గా జై దుర్గా
జై జై దుర్గా, జై దుర్గా.
అమ్మ గురావా తల్లివి జై జై భవానీ జై దుర్గా జై జై దుర్గా దుర్గా దుర్గా.
తల్లి వీరావా, జై భవానీ, జై జై దుర్గా, జై దుర్గా, జై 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 గణపతి, జై గణపతి, జై జై గణపతి.
గణపతి జై జై గణపతి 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 దుర్గా దుర్గా జై దుర్గా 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 లక్ష్మీ మాతవు వాణి మాతవు జై సరస్వతి.
దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా. నీవేనమ్మా, నీవేనమ్మా. జై జై సరస్వతి.
అందరూ కూడా భజన చేయండి బాబు, వెనకాల ఉన్న వాళ్ళు.
జై దుర్గా, జై జై దుర్గా.
దుర్గా దుర్గా అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, అక్కడ దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.
ఇదిగో దుర్గమ్మ, అదిగో దుర్గా, ఇక్కడ దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా.
శ్రీ చక్రనాయకి త్రిపుర సుందరి రాజరాజేశ్వరి అమ్మ జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, దుర్గా దుర్గా శ్రీ చక్రనాయకి త్రిపుర సుందరి రాజరాజేశ్వరి కంచికామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి పొలమూరు మాచము పొలమూరు కులము పొలమూరు మలరము పొలమూరు మాచరము.
నీవేనమ్మా, నీవేనమ్మా, నీవేనమ్మా. జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా. నీవేనమ్మా, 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 నీవేనమ్మా.
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా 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 జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా.
శ్రీ ఆదిపరాశక్తికి అంతరించుకున్నదే కదా తల్లికి, శ్రీ ఆదిపరాశక్తికి ఆశీర్వదించారు.
జై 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 జై
తర్వాత కూర్చోండి, వదిలేండి వదిలేండి. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ సరస్వతి మాతాకు, శ్రీ సరస్వతి మాతాకు, శ్రీ సరస్వతి మాతాకు, చక్కని తల్లికి.
జై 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 జై.
త్వరగా మీ బంధువుల వరకే దా భిక్షదాతల వరకు పెట్టుకుని మిగతా వాళ్ళు కూర్చోండి. పర్వాలేదు, తర్వాత చూద్దాము. భిక్ష లేట్ అవుతుంది. భిక్ష భుజించమని చెప్పాలి మీరు. మీరు మీ ద్వారా ఇక్కడ భిక్షదాతలు మీ ముందుకు వస్తున్నారు. అలా ఏం చెప్పండి, భిక్ష భుజించండి. ఒకసారి పక్క ఉండడమ్మా, అమ్మా ఒకసారి పక్క వచ్చేది మీరు ఎలా చెప్పండి. ఇలా ప్రతి భవానికి భిక్ష భుజం ఇటు పక్క తిరగండి, ఇటు పక్క చెప్పుకుంటారు. ఒకసారి ఆగండి అమ్మా మాత అలా నమస్కారం చేసి భవానికి భిక్ష భుజించండి. అది భిక్ష భిక్షదాతలు భిక్ష భుజించమని మిమ్మల్ని ఆహ్వానించారు, స్వీకరించమని మీ అందరికీ కూడా తెలియజేస్తారు. కాబట్టి అందరూ కూడా భిక్ష భుజించవలసిందిగా కోరుతున్నాం. వెనక్కి బఫీకి వచ్చేయండి, దేవి కమిటీ వారు బఫీకి వచ్చేయండి. మీ లైన్ ఇక్కడ నుంచి ఆనపేరు దగ్గర వేయాలి. ఆనపేరు పిలుసు, ఆనపేరు పిలుస్తాను. మాతాజీ మీరు పక్క ఉండండి మా భవన్ వదిలేస్తారు. మీరు అలవాటు, మీరు అలా పక్కన నుంచి చూడండి. బఫీలోకి వెళ్ళండి, మీ చుట్టాలు వస్తే ఆహ్వానించుకోండి. మీ చుట్టాలు బంధువులు.